Hello friends, welcome to our channel. Just now ఇప్పుడే మనకు టీజీఆర్టీసీకి సంబంధించిన ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిందండి. ఎగ్జామ్ మాత్రం మనకు Telangana State Level Police Recruitment Board అనేది మనకు నిర్వహిస్తుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే రెండు రకాల పోస్టులు ఉంటాయండి. ఒకటి ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ, తర్వాత ఇంకొక పోస్ట్ ఏంటంటే mechanical supervisor trainee. Traffic supervisor trainee అని చెప్పేసి అని చెప్పి మొత్తం కూడా ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఇరవై నాలుగు పోస్టులు. తర్వాత మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీ అని చెప్పేసి అని మొత్తం కూడా మనకు నూట పద్నాలుగు పోస్టులు. టోటల్గా ఓవరాల్గా వచ్చేసరికి మనకు నూట తొంభై ఎనిమిది పోస్టులు అనేది ఉన్నాయండి. సో ఇక్కడ వేకెన్సీస్ వచ్చేసరికి జోన్ వైజ్ కూడా మనం ఒకసారి వేకెన్సీస్ అనేది చూద్దాం. జోన్ వైజ్గా జోన్ వైజ్గా వచ్చేసరికి మనకు ఎలా ఉన్నాయంటే కాళేశ్వరం కావచ్చు, బాసర కావచ్చు, రాజన్న సిరిసిల్ల జిల్లా కావచ్చు, సంథింగ్ ఇవన్నీ కూడా మనకు మొత్తం కూడా అప్రాక్సిమేట్గా అన్ని ఎయిటీ ఫోర్ వేకెన్సీ అనేవి వస్తాయి. తర్వాత ఇక్కడ కూడా కంటిన్యూస్ జోన్స్ అని చెప్పేసి రెండు రకాల జోన్స్ ఉంటాయి. ఇక్కడ స్పెషల్గా జోన్స్ అనేది ఇక్కడ మనకు తీస్తారు. అంటే మూడు మూడు జోన్లు కలిపి ఒక రకంగా, రెండు రెండు జోన్లు కలిపి ఒక రకంగా ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. మన జనరల్గా గ్రూప్ సిస్టమ్తో పాటు ఇక్కడ కొంచెం డిఫరెంట్ ఉంటుంది స్లైట్గా జోన్ సిస్టమ్ అనేది. సో మనం అక్కడ ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. బట్ ఎనీవే పోస్టులు అనేది మనకి ఇంపార్టెంట్ కాబట్టి మనం చూద్దాము. సో ఇది నోటిఫికేషన్ మళ్ళీ మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను. సో కమింగ్ టు మనకి ఇక్కడ ఫీ స్ట్రక్చర్ వచ్చేసరికి గుర్తుపెట్టుకోండి. Traffic supervisor training traffic supervisor ట్రైనింగ్కి వచ్చేసరికి మనకు అందరికీ జనరల్ క్యాండిడేట్స్కి అయితేనేమో ఎనిమిది వందలు general any category eight hundred rupees. But S C S T local to Telangana వాళ్ళకి మాత్రం four hundred rupees. And mechanical supervisor training కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుందండి. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. ఆఫ్ కోర్స్ జనరల్ కేటగిరీ కింద ఎవరైనా వస్తే మాత్రం వాళ్ళు మాత్రం కొంచెం ఫీ అనేది ఎక్కువగా ఉంటుంది. పేమెంట్ ఆఫ్ ఫీ వచ్చేసరికి మనకు టీజీపీఆర్బీ డాట్ ఇన్ అనే వెబ్సైట్కి అనేది మనం వెళ్ళాలి. Photo as usual and signature as usual. ఇవన్నీ కూడా మనము ఏ విధంగా అయితే గ్రూప్స్ అప్లోడింగ్ చేసుకున్నారో అదే విధంగా గ్రూప్స్ కావచ్చు, తర్వాత పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, తర్వాత ఎస్ఐ కావచ్చు, ఏ విధంగా అప్లై చేసినామో అదే విధంగా నడుస్తుంది. Rule of reservation also will be approximately same as it is. So పెద్దగా డిఫరెన్స్ అనేది ఏమి ఉండదు. ఓకేనా. Next coming to eligibility, what is the eligibility, age limit. ఇక్కడ ఎలిజిబిలిటీ వచ్చేసరికి మీరు గుర్తుపెట్టుకోండి, ఏజ్ లిమిట్ అనేది మినిమం ఏజ్ అనేసరికి మనకు eighteen years and maximum age వచ్చేసరికి మనకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనేది ఉంటుందండి. రిలాక్సేషన్ వచ్చేసరికి మనకు అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అనేది సంథింగ్ ఒక ఎస్సీ ఎస్టీ బీసీ అండ్ ఈడబ్ల్యూఎస్కి ఒక ఫైవ్ ఇయర్స్ అనేది ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే ఒక త్రీ ఇయర్స్ అనేది ఉంటుంది. What is the education qualification, ఒక్కసారి మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూద్దామండి. Post forty seven, post code forty seven దానికి కంపల్సరీ డిగ్రీ అనేది ఉండాలండి.
జనరల్ డిగ్రీ అయినా సరిపోతుంది. బట్ పోస్ట్ కోడ్ ఫార్టీ ఎయిట్కి మాత్రం కంపల్సరీ అక్కడ మనకు డిప్లొమా ఇన్ ఆటోమొబైల్ కావచ్చు, తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్ కావచ్చు, ఈ విధంగా ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రిటన్ ఎగ్జామ్తో పాటు ఇక్కడ కంపల్సరీ మెడికల్ స్టాండర్డ్స్ కూడా కంపల్సరీ మనం పాస్ కావాల్సి ఉంటుందండి. That you need to remember. So ఇక్కడ ఏంటంటే డిస్టెన్స్ విజన్ కావచ్చు, నియర్ విజన్ కావచ్చు, కలర్ విజన్ కావచ్చు, సంథింగ్ ఇవన్నీ కూడా మనం మెయింటైన్ చేసుకోవాలి కంపల్సరీ. అవన్నీ కూడా మనకు పర్ఫెక్ట్ ఉంటేనే అప్లై చేయండి. లేదు అని చెప్పేసి అంటే జస్ట్ ఎగ్జామ్ రాస్తామంటే మాత్రమే మరి సీరియస్గా తీసుకొని అప్లై చేయండి, ఇబ్బంది ఏం లేదు. And coming to exam nature అండి, ఏ విధంగా ఉంటుంది ఎగ్జామ్ నేచర్ అంటే టోటల్గా టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అండి. Two hundred questions two hundred marks అనేది ఉంటుంది. ఇక్కడ మనకు సేమ్ జనరల్గా ఎవరైతే ఆర్ఆర్బీ కావచ్చు, తర్వాత ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కావచ్చు, వీళ్ళు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇది చాలా అడ్వాంటేజ్ అనేది ఉంటుందండి. ఎందుకు అంటే ఇక్కడ మీరు చూడండి, సూపర్వైజరీ ఆప్టిట్యూడ్ అని చెప్పేసి ఒక ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత దానికి సిక్స్టీ మార్క్స్ సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. ఇంజనీరింగ్ ఆప్టిట్యూడ్ అని చెప్పేసి ఉంటుంది. తర్వాత next numerical aptitude and next reasoning, తర్వాత general English and next general knowledge. So general knowledge అనే జనరల్ నాలెడ్జ్ అనేది ఎవరైనా రాస్తాము. బట్ ఇక్కడ మనకేంటంటే ఇంజనీరింగ్ ఆప్టిట్యూడ్ అనేది మాత్రం కొంచెం మన నార్మల్గా ట్రాఫిక్ సూపర్వైజరీకి మాత్రమే ఫార్టీ మార్క్స్ అనేది ఉంటాయి. జనరల్ సూపర్వైజర్ ట్రైనింగ్కి అవేం ఉండదు. సో అది మీరు గుర్తుపెట్టుకోండి ఇక్కడ. సో మినిమం స్టాండర్డ్ మనం ఎన్ని మార్కులు తెచ్చుకుంటే అన్ని మార్కులకు ఉంటుంది, అది మీరు గుర్తుపెట్టుకోండి. And next so coming to ఇది రూల్ ఆఫ్ రిజర్వేషన్ జోన్స్ అనేవి ఉంటాయి. ఒక్కసారి జోన్స్ అనేది ఒకసారి క్రాస్ చెక్ అనేది చేసుకోండి. ఇక్కడ మనకు మొత్తం కూడా మొత్తం ఆరు జోన్లను వీళ్ళు ఏం చేస్తారని చెప్పేసి అంటే కన్ కంటిన్యూస్ జోన్స్ అని చెప్పేసి zone one to zone two zone three అని చెప్పేసి చెప్పి కొన్ని మెన్షన్ చేశారు, అదొకటి చూసుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం ఇంకొక చెప్పుకోవాల్సింది ఏంటంటే తర్వాత మనకు బాండ్ కావచ్చు, తర్వాత ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అవన్నీ కూడా ఉంటాయండి. So this is the simple. And next medical examination కూడా మనకు ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే సింపుల్గా బ్రేకప్ వేకెన్సీస్ ఉన్నాయంటే అంటే ఓసీకి ఎన్ని, బీసీకి ఎన్ని, సంథింగ్ అంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఎవరెవరికి ఎన్ని అనేది ఏ విధంగా అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిపార్ట్మెంటల్ టెస్ట్ అంటే కొందరు ఈ డిపార్ట్మెంటల్ వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉంటారు. సో వాళ్ళకు కొన్ని పోస్టులు ఉంటాయి. తర్వాత ఇక్కడ ఎక్స్టర్నల్ కూడా కొన్ని పోస్టులు అనేది ఇచ్చేస్తున్నారు. సో అది మీరు గుర్తుపెట్టుకోండి. And coming to secondary school certificate అంటే ఇది మన ప్రైవేటు సంథింగ్ అట్లా ఉంటారు కదా, రెసిడెన్స్ సర్టిఫికేట్ సంథింగ్ ఇవన్నీ సర్టిఫికేట్లు అనేది కూడా ఒకసారి మీరు చూడండి. ఏమైనా eligibility same as it is applications of మన ఇది ఎస్ఐ కావచ్చు, తర్వాత కానిస్టేబుల్ కావచ్చు, అదే విధంగా ఉంటుంది. మిగతా అంతా కూడా యాజ్ it is ఉంటుంది. ఓకే అండి. Anyway all the best to all the candidates and who are preparing for ex exclusively aptitude and reasoning and next ఇంకోటి ఏంటి జనరల్ స్టడీస్, తర్వాత ఇంగ్లీష్ ఎవరైతే బాగా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక చాలా అడ్వాంటేజ్ అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. Don't miss the chance. Okay, compulsory ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. ఈ విషయాన్ని వీలైనంత ఎక్కువ మంది కూడా షేర్ చేయండి. ఇప్పటి నుంచి అన్నీ కూడా మనము అప్డేట్స్ అనేది వీలైనంత వరకు ఎక్కువ అప్డేట్స్ అనేది చూద్దామండి, డిపెండ్స్ అపాన్ టైం అవైలబుల్ బట్టి. Thank you అండి.